పాడుకుందామా రేపల్లె వీధిలో ఆడుకుందామా, బృందావనమందున వాలిపోదామా, ఆనంద జలధిలో తేలిపోదామా, కాళీయ మర్దనుని పదము కందామా, చాణూర భంజనుని పదములందామా, పూతనా ఘాతకుని ఘనత కందామా, పోతనా మాత్రి కవిత గాథ అందామా, నల్లనయ్య లీలలే పాడుకుందామా, రేపల్లె వీధిలో ఆడుకుందామా. చూడు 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 అహ ఎంత అందగాడు, పుట్టెలోన వెన్నకుండ దోచేటివాడు, పాడు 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 నీ బుద్ధి వట్టి పాడు, వెన్న దొంగిలించువాడు వెన్న దొంగ కాడు, ఆలమందలదిలించే గోపాల బాలుడు, ఏలమందలించదవే వెన్నే కథ దోచాడు, ఆదరించమందువే ఆకతాయి పిల్లడు, సూటిపోటి మాటలకు చిన్నబోక మానడు, ఆగడాల కూనతో వేగమందు అమ్మడు, లేగ దూడ తోకతో నాసిగముడి వేశాడు, దుండగీడు కాడమ్మ దురితాపహరుడు, నింజుడు కాడమ్మ వాడు లోకైక వంద్యుడు. నా వల్ల కాదయ్య ఓ నల్లనయ్య, ఎంత నలిచినా గాని తెల్లబడవేమయ్య, నా వల్ల కాదయ్య ఓ నల్లనయ్య. నీలివర్ణము నీది నిత్యమైనది గాది, పూట పూట నీకు ఏ పూత పూసేది, నీలివర్ణము నీది నిత్యమైనది గాది, పూట పూట నీకు ఏ పూత పూసేది, పాల సంద్రము పైన పవళించిన గాని ఆ పాల రంగులో ఒక పాలు రాదేమి, నా వల్ల కాదయ్య ఓ నల్లనయ్య, ఎంత నలిచినా గాని తెల్లబడవేమయ్యా. తెల్లదనమును కోరి గొల్లలింటను దూరి వెన్నారగించేవు ఏమి సాధించేవు, వెన్న దొంగను మాట మిగిలిందే కాని వన్నె ఏమంత పెరిగిందిరా నాని, నా వల్ల కాదయ్య ఓ నల్లనయ్య, ఎంత నలిచిన గాని తెల్లబడవేమయ్యా.
ఏమన్నానని యదుకుల తిలక అట్టా చూస్తావు, కళ్ళతో కట్టి పడేస్తావు. ఏం చేశావని అడిగితే అలక మూతి ముడుస్తావు, ముచ్చులా మౌనంగుంటావు. వెన్నే తిన్నావా పిల్లిలా పాలే జుర్రావా, కన్నే మార్చావా కన్నెలా మనసులు దోచావా. ఏమన్నానని యదుకుల తిలక అట్టా చూస్తావు, కళ్ళతో కట్టి పడేస్తావు. ఏం చేశావని అడిగితే అలక మూతి ముడుస్తావు, ముచ్చులా మౌనంగుంటావు. పాలు పెరుగు వెన్న జున్ను ఇంట్లో ఉన్నాయి, నీకేమి తక్కువ అయ్యాయి. ఇరుగు పొరుగు దాచినవే మహరుచిగా తోచాయి, వాటిలో ఏముందో నోయి. ఏమన్నానని యదుకుల తిలక అట్టా చూస్తావు, కళ్ళతో కట్టి పడేస్తావు. ఏం చేశావని అడిగితే అలక మూతి ముడుస్తావు, ముచ్చులా మౌనంగుంటావు.